శివాజీ అన్న లేకపోతే పల్లవి ప్రశాంత్ లేడు.
శివాజీ అన్న లేకపోతే పల్లవి ప్రశాంత్ లేడు.
కానీ పల్లవి ప్రశాంత్ గెలిపించింది మాత్రం శివాజీ అన్న, అట్లానే కాదు. కానీ గేమ్ ప్రకారంగా చూసుకుంటే మాత్రం pallavi prashanth అన్న గేమ్ దానికి మించింది ఏది లేదు
యావరాట ఎలా అనిపించింది?
అన్న.
ఎవరు?
ఎవరు చాలా సిన్సియర్గా ఆడిండు, చాలా బాగా ఆడిండు అన్న.
బాగా ఆడాడు.
గేమ్ ఒక్కటి చూసుకుంటే అన్ని బాగానే ఉన్నాయి, ఏడా రాంగ్ అయితే ఏం లేదు, బాగానే ఆడిండు అన్న గేమ్.
సెలబ్రిటీ బాగా ఆడ నుంచి వచ్చినంటే పల్లవి ప్రశాంత్
అంబటి అర్జున్,
అంబటి అర్జున్ బాగానే ఉంది కానీ కొన్ని కొన్ని విషయాలు అలా సీరియస్ అయ్యే విషయాలు నచ్చలే అన్న నాకు.
రాదు. ఎప్పుడో వెళ్ళిపోవాల్సింది.
నాకేంటి కొంతమంది జనాలకి నచ్చలేదు.
ప్రియాంక,
ప్రియాంక అంట అన్న, ప్రియాంక మంచిదే కానీ ఆమె ఆతృతం ఎక్కువ ఉంటారు అన్న. ఎప్పుడెప్పుడు గెలవాలా, ఎప్పుడెప్పుడు ఏం చేయాలా, ఎప్పుడెప్పుడు అంతే తప్ప దాని మించింది ఏం లేదు. ఎన్ని తెంగిపోయినా తింటారా అన్న?
శోభా శెట్టి.
శోభా శెట్టి అంట, ఓ దానంతా మించింది ఎవ్వరు లేరన్నా. తెలంగాణ మొత్తం మించింది ఎవ్వరు లేడు. శోభా శెట్టి అంత వేస్ట్ వేస్ట్ ఎవ్వరు లేడు. శోభా శెట్టి అంట దాని పేరే చెప్పాకన్నా మీరు పేరు చెప్తే అయిపోయినట్టే. ఇంకోసారి శోభా శెట్టి పేరు చెప్తే బిగ్ బాస్ తీసుకోరు అన్న. బిగ్ బాస్ చూడరు ఎవరు పబ్లిక్.
ఇప్పుడు పల్లవి ప్రశాంత్ కు సినిమా ఆఫర్స్ ఏమన్నా వస్తాయన్న? ఇంత క్రేజ్ ఉంది కదా పల్లవి ప్రశాంత్
వచ్చినా తీసుకోరు అన్న బిగ్ బాస్ వచ్చిన మూవీలో అయితే వెళ్ళాడు.
సినిమాస్.
అలాంటి అయితే హోప్స్ నాకున్నాయి, ఎందుకంటే సినిమా అప్పుడు వచ్చినది అలాంటి సినిమాలు అయితే చేయడు అన్న.
హరిహర వీరమల్లులో వచ్చిందంటున్నారు భయ్యా. హరిహర వీరమల్లులో వచ్చిందంటున్నారు అవకాశం.
లేదా అవన్నీ లేనిపోయి పబ్లిక్ టాక్ అని లేనిపోయి అంటే లేనిపోయి ఫేక్ మాటలు అన్న అవన్నీ.
ఒక రీలు
అంతేనా?
అంటే సినిమాలు తీస్తే పబ్లిక్ ఇంకా దగ్గర ఛాయిస్ ఉంటుంది కదా అన్న, వీడియోస్ కాకుండా.
లేదన్నా, లేదు లేదు అట్లాంటి ఏం లేదు.
కామన్ మ్యాన్ లెక్కన ఉంటాడు.
అట్లేం లేదా?
ఎలా కామన్ మ్యాన్కి ఎలా వచ్చిందో అలానే ఉంటాడు అన్న, అంతే. దాని తప్ప ఇంకేం ఉండదు
ఓకే, భోలే బాబా ఆట పాట ఎలా అనిపించింది?
బోలే అన్న.
అన్న. భోలే బాబా ఉన్న రోజులు 2-3 వారాలు ఎంటర్టైన్మెంట్ బాగా చేసిండు, బాగానే ఉన్నాడు, బాగానే వెళ్ళిండు. కానీ ఏంటంటే బ్యాక్ సపోర్ట్ ఎవరు లేక వెళ్ళిపోయింది అంతే తప్ప ఇంకా దాని మించింది ఏం లేదు అన్న. ఏంటంటే కొన్ని ఓట్ల విషయంలో వెళ్ళిపోయింది తప్ప ఇంకా దాని మించింది ఏం లేదు.
షకీల మమ్మీ వచ్చినప్పుడు ఎలా అనిపించింది?
ఏ ఆమె పెద్ద మేడం, ఆమె దాని గురించి చెప్పే అంత చిన్నోళ్ళం మేము.
అయిపోయింది అయిపోయింది.
దాని ఆమె వాళ్ళంటే చెప్పే పెద్దోళ్ళం అయితే కాదు. ఆమె అన్న ఉన్న రోజులు ఆమె ఇచ్చిన రెస్పెక్ట్, ఆ రూమ్మేట్లో
ఇంకో 30 మినిట్స్ వస్తుంది.
1 అవర్కి వాడిని పక్క రాకుంటే ఇప్పుడు అసలు ఈరోజు పంపించండి.
ఉన్న అంత మాట్లాడే విధానము అంత బాగుందన్న, దాని మించింది ఏం లేదు.
ఎందుకంటే ఇంత క్రేజ్ ఉంటాను వాడిని కూడా ఇబ్బంది అవుతుంది తెచ్చి పంపారు అసలు.
ఇంకోటి, ఇప్పుడు పల్లవి ప్రశాంత్ నార్మల్ పర్సన్గా వెళ్ళారు కదా అన్న, నెక్స్ట్ సీజన్లో ఇలాంటి పర్సన్ ఇంకోళ్ళని తీసుకుంటే మీరు ఇంత సపోర్ట్ ఇస్తారా అయ్యారా?
అన్న పక్కా ఇస్తాం, అది జెన్యున్గా ఆడితే మాత్రం కంపల్సరీ అన్న, డ్యామ్ షోర్ ఇస్తాం అన్న.
ఇప్పుడు జెన్యున్గా ఆడింది కాబట్టి ఇంత సపోర్ట్ ఉందా పల్లవి ప్రశాంత్?
ఇంత ఉందన్న.
ఓకే,
ఏమో ఏమో
జెన్యున్గా ఆడకుండా ఆయన అన్ని లేనిపోని లేపి ఊస్తుంటే మాత్రం మేమేం చేయలేమన్న. జనాలు పిచ్చోళ్ళైతే కాదు అన్న.
బస్సు
అన్న అమర్దీప్ పాడట్లేదా నీకు?
అమ్మటి పాడింది
గలీజ్ మాట మామ.
ఓకే అన్న.
అది
pallavi prashanth first 2 వారాల్లో కొంచెం మైనస్ లో ఉన్నాడు కదా జన, అప్పుడు ఎలా అనిపించింది మీకు?
అన్న. pallavi prashanth 2 వారాలు ఉంటే మళ్ళీ అప్పుడే పంపించాలి అన్న, మళ్ళీ ఇప్పటి వరకు ఎందుకు ఉంచుకుర్రు?
అప్పుడు కొంచెం మైనస్ లో ఉన్నాడు కదా.
డల్ అయిపోయిండు, మైనస్ అయిపోయిండు కదా, రతిక వెనక తిరగడం, రతికతోటి
డల్ అయిపోయింది అంటే అట్లేం లేదు, కొన్ని డిప్రెషన్ వల్ల వెళ్ళిపోయింది అంతే తప్ప దానివల్ల ఏం లేదు. రతిక అనేది చిన్న ఒక ఈగ లాంటిది అంతే, ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోయింది, దాని తప్ప ఇంకేం లేదు. రతిక అనేది ఏంటంటే అట్లా అన్నప్పుడు బామణిని టెంప్ట్ చేసి, అది ఆ టెంప్ట్ విషయం తెలిసిందే అన్న, వచ్చింది టెంప్ట్ చేసి వెళ్ళిపోయింది, దాని పని దాన్ని చేసి వెళ్ళిపోయింది. మనోడు ఏంటంటే ఒక గోల్ పెట్టుకుని ఉండాలనుకుంటూ ఉన్నాడు, వెళ్ళిపోతుండు అంతే, విన్ అయింది.
శివాజీ గారి సపోర్టు పల్లవి ప్రశాంత్కి ఎలా అనిపించింది? అంత ఇవ్వటం, అంత ప్లస్ ఎలా అనిపించింది?
ప్లస్
అయితే శివాజీని అడగనా మరి, నన్ను ఎందుకు అడుగుతున్నారు
ఆయన సపోర్ట్ ఇస్తున్నప్పుడు మీకు ఆలోచన రావాలి కదా, అందరికి సపోర్ట్ చేస్తున్నాడు.
కామన్ మ్యాన్ కామన్
అంటే అందరికీ కాదు, కామన్ మ్యాన్గా వచ్చిందని చెప్పి సపోర్ట్ చేసిండు. మీ రీజన్ మీరు ఒక 3 days 4 days before చూడలేనట్టున్నారు మీరు. సో ఏమన్నాడు శివాజీ అన్న అంటే నాగార్జున సార్ ఏమడిగిర్రు, మీ ఇద్దట్లో ఎవరు ఎక్కువ లైక్ అంటే ఏమన్నా రెండు కళ్ళు ఒక్కటే బాబు అన్నాడు. అయితే అట్లా ఎవరికి ఎక్కువ లైక్ చేసినా అంటే ఎందుకంటే కామన్ మ్యాన్గా ఉన్నది pallavi prashanth అని చెప్పి నేను పల్లవి ప్రశాంత్కే నేను ఎక్కువ లైక్ చేస్తా అని చెప్పి చెప్పిండు. ఎందుకు అంటే ఒక కామన్ మ్యాన్గా ఉన్నాడని చెప్పి ఆయనకి బ్యాక్ సపోర్ట్ ఏం లేకనే ఇచ్చిండు అంతే తప్ప దాని మించింది ఏం లేదన్న.
అదే ఆయన అంత సపోర్ట్ చేస్తున్నప్పుడు కప్పు చేజారిపోతుంది అనే డౌట్ రాలేదా మీకు?
రారా, మేము మాకు ఎప్పుడు ఎంట్రీ చేసిందో ఎప్పుడు ఎంట్రీ అయిందో అప్పుడే మా డ్యాన్స్ వాడు అర్థమైపోయింది కప్పు కొట్టే పల్లవి ప్రశాంతే. మళ్ళీ వచ్చిందంటే తగ్గలేదు అన్నప్పుడు అప్పుడే అర్థమైపోయింది మాకు pallavi prashanth విన్నారు.
ట్రాఫిక్ జామ్ అయింది దోస్తు, అది అందుకోసం.
మేము ఇన్ని సీజన్ మేము ఇన్ని షోలు చూసే అవసరం లేదు, మాకు డే 1లోనే అర్థమైపోయింది pallavi prashanth winner అని చెప్పి.
ఓకే, ఫైనల్గా నాగార్జున, నాని, ఎన్టీఆర్ ఈ ముగ్గురు హోస్టింగ్లో ఎవరిది బాగా నచ్చింది?
నాగార్జున
నాగార్జున.
నాగార్జున.
ఎందుకంటే అది చెప్తా, రీజన్ చెప్తా, మీకు రీజన్ అర్థం కావాలి కదా, రీజన్ చెప్తా. ఎన్టీఆర్ అయినా సరే నాని అయినా సరే టాకింగ్ పవర్ లేదా అన్న. నాగార్జున సార్ మాట్లాడే టాకింగ్ పవర్ ఎలా ఉంటుంది తెలుసా, ఎవరిని ఏడ పెట్టాలో ఆనే పెడతాడు. అట్లా ఆ విషయంలో అయితే నేను నాగార్జున సార్ అయితే ఒప్పుకోగలుగుతాను. నేను ఒక్కనని ఆ జనాలు ఒప్పుకోలేదా, నాకు నచ్చిందైతే నాగార్జున సార్, మళ్ళీ జనాలకి ఏం తెలుసు నాకు తెలియదు
నెక్స్ట్ బిగ్ బాస్ 8కి శివాజీ హోస్ట్ అంటున్నారు భయ్యా, నమ్మాలా?
అన్నా.
బిగ్ బాస్ 8కి నెక్స్ట్ ఇయర్ శివాజీ హోస్ట్ అంటున్నారు.
మళ్ళీ ఏమన్నా వాళ్ళకి తెలియాలి, మళ్ళీ మధ్యలో ఏమన్నా గ్యామ్లింగ్ ఉంటేమో మనకు తెలియాలి అన్న.
వస్తే ఎలా అనిపిస్తుంది? వస్తే ఎలా అనిపిస్తుంది? నాగార్జున ప్లేస్లో శివాజీ గారు వస్తారా అంటున్నారు.
శివాజీ వస్తే కట్టు ఉంటుంది కానీ చెప్పలేం కానా వాళ్ళకి ఇవ్వకపోవచ్చేమో, ఇవ్వాలని చెప్పి రూల్స్ ఏం లేవు అన్న.